తిరుమల శ్రీవారికి భక్తులు కోట్లలో ఉంటారు, లెక్క పెట్టడం కూడా కష్టం. ఎందుకంటే దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా భక్తులు తిరుమల వచ్చి శ్రీవారిని దర్శించుకుంటూ ఉంటారు. అందుకే టీటీడీ తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా కీలకం అనమాట. అయితే తాజాగా ఇప్పుడు భక్తుల కోసం, ఎందుకంటే స్వామివారి దర్శనం త్వరగా అవ్వడం కోసం, అలాగే ఆర్జిత సేవలు భక్తులకు మరింత చేరువ చేయడం కోసం కొన్ని కీలక అడుగులైతే వేస్తోంది టీటీడీ. ఇందులో ప్రధానంగా ఈ అంగ ప్రదక్షిణను అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇప్పటివరకు లక్కీ డిప్ మీద ఆధారపడిన ఈ సేవ ఇక నుంచి శ్రీవారి భక్తులకు చేరువ కాబోతుంది. ఆర్జిత సేవల్లో భక్తులు ఎంతో పవిత్రంగా భావించేదైతే అంగ ప్రదక్షిణ. ఇది తెల్లవారుజామున 2 నుంచి 3, అలాగే 3:30, 2, 3:30 మధ్యలో చేస్తారు. పుష్కరిణిలో స్నానం చేసి భక్తులు అలానే ఆలయానికి చేరుకొని అంగ ప్రదక్షిణ చేస్తారు. దీనివల్ల తమ బాధలు తొలుగుతాయని భావిస్తారు. అయితే ఇప్పటివరకు ఈ అంగ ప్రదక్షిణకి ఇచ్చే టోకెన్ల కోసం వేచి చూడాల్సి వస్తుంది. పైగా లక్కీ డిప్ కావడంతో కోట్ల మంది భక్తులు ఈ సేవకు మిస్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా టీటీడీ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఈ లక్కీ డిప్ విధానాన్ని రద్దు చేసి first in first order, FIFO అంటారు దీన్ని, ఫస్ట్ ఇన్ ఫస్ట్ ఆర్డర్, ఈ పద్ధతిలో టోకెన్లు కేటాయించాలి అనేది నిర్ణయం తీసుకుంది. కోటా విడుదలయ్యాక ముందుగా నమోదు చేసుకున్న వారికి స్పాట్ బుకింగ్ కింద టోకెన్లు జారీ చేస్తారు. అంతేకాదు 3 నెలల ముందుగానే టోకెన్లు ఆన్లైన్లో విడుదల చేస్తారు. రోజుకి 750 టోకెన్లు విడుదల చేయాలి అని నిర్ణయించింది. సో ఒక రకంగా ఇది కనుక సాకారం అయితే మళ్ళీ ఇందులో ఎలాంటి జరగకూడదు, నిర్విఘ్నంగా కొనసాగాలి. అలాగే అంగ ప్రదక్షిణ భాగ్యం కూడా అందరికీ చేరువవ్వాలంటే ఇది అనుకున్నట్టుగా నిజాయితీగా కనుక జరిగితే ఆ 750 టోకెన్లు ఎవరైతే ఫస్ట్ బుక్ చేస్తారో వాళ్ళకి ఆర్డర్ ప్రకారం నిజంగా ఇవ్వగలిగితే భక్తులకి ఒక మంచి సేవను అందుబాటు చేసిన దాంట్లో ఇప్పుడు టీటీడీ సక్సెస్ అయినట్టు అవుతుంది.